నమస్తే, నేను ప్రశాంత్. ట్రంప్ తీసుకునే నిర్ణయాలను బట్టి చాలామంది ఎన్ఆర్ఐలు మళ్ళీ మన భారత్కి రాబోతున్నట్లు తెలుస్తూ ఉంది. మరి ఇదే క్రమంలో real estate డిమాండ్ ఇంకా ఎక్కువ పెరగబోతుందా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు real estate expert, legendary award winner doctor Nandi Rameswararao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు real estate డిమాండ్ ఎక్కువ పెరగబోతుందా? ఎందుకంటే అమెరికాలో ఎవరెవరైతే ఎన్ఆర్ఐలు ఉన్నారో వాళ్ళందరూ మళ్ళీ తిరిగి రాబోతున్నారు కాబట్టి సో డిమాండ్ మళ్ళీ పెరిగే అవకాశం ఏమైనా ఉందా?
ఇది చాలా కష్టం క్వశ్చన్, ఎందుకంటే అటు ఇటు రెండు పక్కల అంటారు, pro and for, to and fro అంటారు.
um.
ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ ఈ రోజు కాదు, ఆయన ప్రెసిడెంట్గా రిజల్ట్ వచ్చిన దగ్గర నుండే స్ట్రాటజీలు మొదలుపెట్టారు.
ఉమ్.
January twenty two thousand twenty ఫైవ్లో ప్రెసిడెంట్ అయ్యారు. ప్రెసిడెంట్ అవగానే కొన్ని ఈవోలు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ రిలీజ్ చేశారు. సో ఎవరిని తీసేస్తారంటే ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ తీసేస్తారు, అందరినీ తీసేయట్లేదు. ఎవరైతే అడ్డంగా వెళ్ళారో, అడ్డగోలుగా వెళ్ళారో, కన్సల్టెంట్ మేనేజ్ చేసుకొని వెళ్ళారో, జనరల్గా కన్సల్టెంట్లో రెండు రకాలు ఉంటాయి. ఒక కన్సల్టెంట్ ఏంటంటే క్యాండిడేట్ దగ్గర డబ్బులు తీసుకుంటాడు అమెరికా పంపించడానికి.
ఉమ్.
ఇంకో కన్సల్టెంట్ యూనివర్సిటీ దగ్గర తీసుకుంటాడు. ఎవరైతే యూనివర్సిటీ దగ్గర తీసుకుంటారో వాళ్ళు మంచి క్యాండిడేట్స్ని పంపిస్తారు. ఎవరైతే క్యాండిడేట్ స్టూడెంట్ దగ్గర తీసుకుని వాళ్ళు ఎవరు పడితే పంపించేస్తారు. సో ఇల్లీగల్ అంటే బైపాస్ చేయడం, స్కిల్స్ లేకుండా ఫేక్ సర్టిఫికేట్, దొంగ సర్టిఫికేట్ పెట్టి పంపించి వాళ్ళు పట్టుబడతారు.
ఉమ్.
స్కిల్ ఉన్నట్టు ఎప్పుడైనా పట్టుబడి, ఎందుకంటే డిమాండ్ బాగుంది, ఎవ్రీ ఇయర్ ఇన్ని అయినా ఇస్తాడు, దాటిపోయింది లిమిట్. ఇప్పుడు మెక్సికో, పనామా, కెనడా, చైనా, జపాన్ ఇవన్నీ కూడా they going illegal. మన కొద్దిగా తక్కువ ఇంకా బెటర్గా. సో వాళ్ళు వచ్చే స్ట్రెంగ్త్ స్ట్రెంగ్త్ ఎంత ఉంటుందో తెలియదు కానీ మనకి, బట్ వస్తే మాత్రం real estate పడిపోతుందా పెరుగుతుందంటే వాళ్ళు వచ్చారంటే డబ్బులు ఉండవు వాళ్ళ దగ్గర,
అవును.
జీతాలు రావు కదా, వాళ్ళు ఈఎంఐలు కట్టుకుని స్ట్రగుల్ అవుతారు.
ఉమ్.
సో ఆల్రెడీ సెటిల్ అయిపోయి ఇరవై సంవత్సరాలు వచ్చారంటే పర్లేదు. నిన్న మొన్న మూడు నాలుగు ఐదు సంవత్సరాలు ఇంకా వీసాలు, మన గ్రీన్ కార్డు, సిటిజన్షిప్ రాలేదు. సో వాళ్ళు వచ్చే వ్యక్తి బట్టి ఉంటుంది, ఎన్ని సంవత్సరాలు అమెరికాలో ఉన్నాడు, ఎన్ని సంవత్సరాలు ఇండియాలో ఉన్నాడు. సపోజ్ ట్వంటీ ఇయర్స్ అమెరికాలో ఉంటే సెట్ అయిపోతాడు వాడు, వాడు రాడు బయటికి, తీయరు కూడా.
ఉమ్.
ఈ తీసేదంతా ఫైవ్ టు టెన్ ఇయర్స్ లోపు, ఇప్పటి నుండి పది సంవత్సరాలు వెనక బ్యాక్ సైడ్ వెళ్తే వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు.
ఓకే.
ఆల్రెడీ సిటిజన్షిప్ కానీ గ్రీన్ కార్డు ఇస్తే వాళ్ళని టచ్ చేయడానికి లేదు. ట్రంప్ కాదు, ట్రంప్ ఫాదర్ వచ్చినా ఎవరు ఏం చేయలేరు, అంత సెట్ ఉంది.
ఉమ్.
అమరావతి ఎలా లాస్ట్ టైం షిఫ్ట్ చేయి, ఇప్పుడు క్యాపిటల్ ఎవరు షిఫ్ట్ చేయరు, అమరావతి అని క్యాపిటల్ ఫిక్స్ అయిపోయింది.
ఉమ్.
ఓకే, అట్లా. సో real estate ఇంపాక్ట్ అనేది ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. బట్ జనరల్గా టూ త్రీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఇబ్బంది, వాళ్ళు కొనుక్కునే కెపాసిటీ ఉండదు, దానివల్ల ఇంపాక్ట్. ఎవరైతే సీనియర్స్ వస్తున్నారో వాళ్ళకి కొద్ది బెనిఫిట్ ఉంటుంది, రియల్ ఎస్టేట్కి కొద్ది బూస్ట్ వస్తుంది.
సార్, ఇప్పుడు ఈ ఎన్ఆర్ఐస్ ఇక్కడికి వచ్చి ఎవరైతే రియల్ ఎస్టేట్మెంట్లో రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారో, సో ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అంటే ఇన్వెస్ట్మెంట్ అనేది వాళ్ళకున్న పర్పస్ బట్టి ఆధారపడి ఉంటుందండి. It all depends upon what why he's investing, why he wants invest, what he wants invest, where he wants invest, what is the appreciation looking, what is ఆయన ఉండడానికి కొనుక్కుంటున్నాడా, ట్రేడింగ్ కోసం కొంటున్నాడా, రెంటల్ ఇన్కమ్ కోసం కొంటున్నారా, లేదా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కోసం కొంటున్నారా అనేది కనుక్కోవాలి.
హ్మ్.
అది కనుక్కుంటే దాన్ని బట్టి స్ట్రాటజీ మారుతుంది. For example, long term investment కొనుక్కుంటున్నారు అనుకోండి, సిటీకి దూరంగా కొనుక్కుంటారు, ప్లాట్లు కొనుక్కోవడం బెటర్.
హ్మ్.
ముంబై హైవే కానీ బెంగళూరు హైవే కానీ, ఇంకా రాబో రానున్న రోజుల్లో మన శ్రీశైలం హైవే కానీ వికారాబాద్ పికప్. ఇప్పుడు ప్రస్తుతం మంచి ఫామ్లో ఉన్నదంటే ముంబై హైవే, బెంగళూరు హైవే. అది కూడా ఫుల్లీ అప్రూవ్డ్, రేరా, డిటీసీపీ, హెచ్ఎండిఏ ఉన్నవి మాత్రం తీసుకోవాలి. అప్రూవల్ లేవని తీసుకుంటే మీ అప్రిషియేషన్. ఇప్పుడు చాలామంది ఒకటి తెలియాలి ఇన్వెస్టర్స్కి, ఒక ప్లాట్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నాం, ఆ ప్రాజెక్ట్ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పడుతుంది. ఒక వంద ఎకరాలు యాభై ఎకరాలు గేటెడ్ కమ్యూనిటీ డెవలప్ మనం మొదట్లో కొనేస్తాం ఒక ఎక్స్ ప్రైస్. అది గ్రోత్ ఎప్పుడు వస్తుంది? ఆరు నెలల తర్వాత వన్ ఇయర్ తర్వాత అమ్మితే మీకు రేట్ ఏం రాదు, కొన్న రేటు కూడా రాదు, వాస్తవం అది.
హ్మ్.
ఎప్పుడు వస్తుంది? ఇప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పెళ్లి చేసినోడు ఏం చేస్తారు? బాగా డెకరేట్ చేస్తారు, అప్పుడే పెళ్లి కొడుకు. మామూలు ఉంటే పెళ్లి కొడుకు అంటారు కదా. ఇక్కడ కూడా ప్రాజెక్ట్ అనేది తీసుకోగానే అప్రిషియేషన్ రాదు. సేల్స్ ఏజెంట్స్ కొన్ని మాటలు చెప్తారు, అది క్లారిటీగా కాదు. రెండు సంవత్సరాలు డబుల్ ఎలా అవుతుంది? రెండు సంవత్సరాలు two and half years double అవ్వదు. బైబ్యాక్ అంటే ఎత్తేసే బైబ్యాక్ ఎవరు పాస్ అవ్వలేదు, సక్సెస్ అవ్వలేదు. ఎవరైనా కొనుక్కునే వాళ్ళు అమ్ముకోవాలనుకుంటే at least three project complete hold చేస్తే కొద్దిగా పెరుగుతుంది. బట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ డెఫినెట్గా డబుల్ అవుతుంది.
అవును
ఫస్ట్ టూ త్రీ ఇయర్స్ నేను చెప్పేది ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ అన్నంత వరకు గ్రోత్ అనేది సో సో ఉంటుంది, ఫైవ్ టెన్ ట్వంటీ పర్సెంట్, మీకు హండ్రెడ్ పర్సెంట్ రాదు. బట్ అట్లీస్ట్ మీరు కొన్న దగ్గర నుండి ప్రాజెక్ట్ మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలకు అమ్మితే కనుక మీకు డబుల్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి. పది సంవత్సరాలు ఫైవ్ సిక్స్ సెవెన్ టైమ్స్ అవుతుంది.
సార్, కానీ వాళ్ళు అక్కడ ఆల్రెడీ ఇప్పుడు ఎవరైతే సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారో ఎన్ఆర్ఐస్ కానివ్వండి, లేకపోతే నార్మల్గా చూస్తూ ఉంటారు, అక్కడే ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు కాబట్టి, సో అక్కడ నుంచి ఇక్కడ కంపేర్ చేసుకుంటే ఇది కొంచెం వాళ్ళకి తక్కువనే అనిపిస్తుంది కదా ఇన్వెస్ట్మెంట్ అనేది.
రేటు తక్కువ, ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ. అమెరికాలో అంత వన్ టూ పర్సెంట్ ఉంటాయి యానంకి, ఇక్కడ నెలకు ఉంటాయి.
హ్మ్.
సో మన రియల్ ఎస్టేట్లో పెట్టుకుంటే మినిమం ఇయర్కి ట్వంటీ పర్సెంట్ దాకా ఐదు సంవత్సరాల తర్వాత ప్రతి ప్రాపర్టీ కూడా నాలుగు ఐదు సంవత్సరాల మధ్యలో డబుల్ అవుతుంది. లాస్ట్ టెన్ ఇయర్స్ రికార్డ్ ఉంది, ఆన్ రికార్డ్, ఆన్ బోర్డ్.
హ్మ్.
నేను చెప్పేది ఊరికనే కాదు. రెండు మూడు సంవత్సరాలు కాకపోయినా ఫోర్ టు ఫైవ్ ఇయర్స్లో hundred and twenty percent double, provided you selected a good location, good builder, good project, good road approach, good developments. Five to ten kilometer మనం కొనుక్కునే ప్రాజెక్ట్స్ గవర్నమెంట్ పర్మిషన్స్ అంటే డెవలప్మెంట్స్ ఏమున్నాయి, ప్రైవేట్ డెవలప్మెంట్స్ ఏమున్నాయి, తర్వాత వెంచర్స్ ఏమున్నాయి, ఎస్ఈజెడ్స్ ఏమున్నాయి, IT parks ఏమున్నాయి, ఇవన్నీ కూడా. ఇప్పుడు సపోజ్ బెంగళూరు ఉందనుకోండి, three to four industrial areas ఉన్నాయి. మేకాగూడ, కొత్తూరు, నందిగామ, బాలానగర్ ఇండస్ట్రియల్ ఏరియా అంటే ఆల్రెడీ ఇండస్ట్రీస్ are running. అదేవిధంగా పోలేపల్లి సెజ్ ఉంది.
అవును.
ఇంకా అక్కడ ముందుకు పోతే it will go to Mahabub Nagar వరకు, జడ్చర్ల వరకు వెళ్ళిపోతుంది. జడ్చర్ల దాటి ఇప్పుడు ఆల్రెడీ మహబూబ్ నగర్ కూడా కలిసిపోయింది, మూడో అని ఉంటుంది, Mahabub Nagar urban development authority.
So అమెరికాతో కంపేర్ చేసుకుంటే మన రియల్ ఎస్టేటే కొంచెం హైక్లో ఉందంటారు.
డెఫినెట్గా హైక్లో ఉంది. ఎందుకంటే అక్కడ అంటే అక్కడ real estate బాగుంది.
హ్మ్.
అక్కడ మూడు కోట్లు పెట్టుకుంటే మన దగ్గర అంత రేటు పడుతుంది, అదే సైజు తక్కువగా వస్తుంది. బట్ అక్కడ సేల్స్ స్ట్రాటజీ వేరు, అక్కడ ప్రైసింగ్ స్ట్రాటజీ వేరు, అక్కడ మార్కెటింగ్ డిమాండ్ వేరు, జి అన్ని ట్యాక్సెస్ అన్నీ మనకి జిఎస్టీ ఓసీ వస్తే మనకి జిఎస్టీ ఉండదు.
జిఎస్టీ వేరు. హ్మ్. అవును.
అక్కడ కూడా కొన్ని ఉంటాయి. బట్ ఓవరాల్గా చూసుకుంటే డబ్బులు ఇన్వెస్ట్మెంట్ మీద బ్యాంక్ ఇంట్రెస్ట్ మాత్రం మన దగ్గర వచ్చినంత ఇంకా అక్కడ రాదు.
హ్మ్.
Any part of the America వాళ్ళు చాలా తక్కువ. అందుకనే చాలామంది ఎన్ఆర్ఐస్ ఫండ్స్ ఇక్కడ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, ఇక్కడ ప్రాజెక్ట్స్ కొనుక్కుంటున్నారు.
హ్మ్.
సో నేను చెప్పినట్టు వంద కిలోమీటర్ నాలుగు పక్కలే డెవలప్ అయింది.
హ్మ్.
అంటే కొన్ని ఏరియాలో బాగా ఫాస్ట్గా డెవలప్ అవుతుంది, కొన్ని ఏరియాలో స్లోగా అవుతుంది. అది ఎందుకంటే గవర్నమెంట్ ఫోకస్. అంతమంది నేను చెప్పినట్టు పాత గవర్నమెంట్ ఒక ఏరియాలో వెస్ట్ జోన్లో చేశారు, కొత్త గవర్నమెంట్ స్టేట్ మొత్తం మెగా ప్లాన్ చేస్తారు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుండి టూ థౌజండ్ ఫిఫ్టీకి ఎలాగ ఉండాలి ఆ ప్లాన్ బట్టి. సో ట్రిపుల్ ఆర్ఆర్కి ఐదు కిలోమీటర్ అటు ఇటు వరకు ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకున్నా మీ అప్రిసియేషన్ బాగుంటుంది.
Thank you sir.
Thank you.